కేంద్ర ప్రభుత్వము పోస్టల్ శాఖను నిర్వీర్యం చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నా. కాలక్రమేణా డిజిటల్, ఇంకా వాట్సాప్ గవర్నెన్స్, ఇంకా ఎన్నెన్నో వచ్చినా ఈ వినియోగదారులు పోస్టల్ శాఖను పట్టించుకోవడం లేదన్న భావనతో ఈ డిజిటల్ కంప్యూటరిజం రావడం వల్ల పోస్టల్ బాక్సులు ఎక్కడ కనుమరుగవుతున్నాయి. అప్పుడు గతంలో ప్రతి వీధిలో ఒక పోస్ట్ బాక్స్ ఉండేది. ఆ తర్వాత కొన్ని రోజుల ఏళ్ళ తర్వాత చెట్లకు ఏలాడదీస్తూ వచ్చినారు. ఇప్పుడు చెట్లకు ఏలాడదీయడం లేదు, పోస్టల్ శాఖ బాక్స్ ఎక్కడ కనపడడం లేదు. ఒక రెవెన్యూ స్టాంపులు కావాలంటే దొరకట్లేదు, ఒక పోస్టల్ కవర్లు కావాలంటే దొరకట్లేదు. ఏదో ప్రక్షాళన జరుగుతుందని కొన్ని నెలల పాటు పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ అవుతున్నారు. కాబట్టి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము రిజిస్టర్ పోస్ట్ బదులు స్పీడ్ పోస్ట్ను ప్రవేశపెట్టేందుకు సిద్ధపడతా ఉంది. దీనివల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్న వారికి ఇబ్బందికరమే అవుతుంది. తర్వాత స్పీడ్ మామూలు రిజిస్టర్ పోస్ట్ కంటే స్పీడ్ పోస్ట్ డబ్బులు ఎక్కువ. ముందనే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఉన్నప్పుడు మళ్ళీ ఈ విధంగా భారం వేసే ప్రయత్నాలు చేయకూడదని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. ముఖ్యంగా ఎన్ని ఉదాహరణకి ఒక నెట్వర్క్ వ్యవస్థ దెబ్బతినిందంటే పరిస్థితి ఎలా ఉంటుంది, ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఎట్లుందంటే చిన్నతనంలో తల్లి పెంచి పెద్ద చేసినాక వృద్ధాప్యంలో తల్లిని వదిలేసినట్టు ఈ పోస్టల్ శాఖను కూడా కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరిస్తుందా అన్న విమర్శలు రాకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నా. ఇప్పటికీ పోస్టల్ శాఖ పట్ల చాలామంది ఈ బ్యాంకుల కంటే పోస్టల్ శాఖ మేలు, మా వీధిలో ఉంటుంది అన్న భావనతో ఉంది. మరి బాక్సులు కనుమరుగవుతున్నాయి. ప్రతి వీధిలో కూడా పోస్ట్ బాక్సులు పెట్టండి, తప్పేముంది? ఇప్పుడు ఎట్లుందంటే ఈవెన్ ప్రభుత్వం కూడా ప్రతిదీ వాట్సాప్లో వస్తుంది, డిజిటల్ వాడుకోవాలని అంటున్నారు, బాగానే ఉంది. నెట్వర్క్ లేని పరిస్థితి ఉన్నప్పుడు ఏం కావాలి చెప్పండి? కాబట్టి పోస్టల్ శాఖను ఎటువంటి పరిస్థితుల్లో నిర్వీర్యం చేయదు. గతంలో కూడా టెలిగ్రామ్ వ్యవస్థను రద్దు చేసింది గత ప్రభుత్వం, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం. మళ్ళీ ఈ ప్రభుత్వము పోస్టల్ శాఖను మరింత బలోపేతం చేయకుండా బలహీనపరిచే విధానాలు వెళ్లకుండా సెప్టెంబర్ 1 తారీఖు నుంచి మార్పులు జరుగుతున్నాయి అని ఒక ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారం మంచిది కాదని నేను భావిస్తున్నాను.